నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ నందు చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని జీలకర్ర రేట్ కార్యాలయం వద్ద గల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించిన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు తంబళ్ల దుర్గ ప్రసాద్, పెద్దలు అనంతయ్య, జిల్లా నాయకులు చాకలి మహేందర్, బ్యాగరి పురుషోత్తం, నవ కాంత్, యాదగిరి, ప్రమోద్ యాదవ్, కుమార్, రోహిత్ తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారికంగా నిర్వహించిన జయంతి కార్యక్రమంలో j c చంద్రశేఖర్, b c కార్పొరేషన్ ఈ d జగదీశ్వర్, ప్రజా సంఘాల నాయకులు, అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు బాపట్ల దుర్గ ప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ, ఐలమ్మ స్ఫూర్తితో పోరాటం అందరికీ సమాజంలో ప్రతి ఒక్కరి మనసుల్లో చాకలి ఐలమ్మ నిలవాలని, ఆ యొక్క స్ఫూర్తిని గుర్తుంచుకొని కొనియాడాలని ఆయన చెప్పడం జరిగింది. భూమి గుర్తు కోసం పోరాటం చేస్తే, నేడు సామాజిక గౌరవం కోసం, అధికారంలో భాగస్వామ్యం కోసం బహుజనులు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ యొక్క సందర్భంగా తెలియజేయడం జరిగింది. RTI9 NEWS reporter, Sangareddy division incharge T Prabhakar.
భూ పోరాటం ఎందుకు చేసిందంటే మన ఆత్మగౌరవానికి చిహ్నం. మన తానే ఈనాడు కూడా అన్నిటికంటే విలువైంది ఇలా భూమి అయిపోయింది. ఆనాడు హెక్టార్లు ఉండే, తర్వాత ఎకరాలైనాయి, తర్వాత గుంటలైనాయి, తర్వాత గజాలైనాయి, ఇప్పుడు ఫీట్ లెక్కలు వచ్చినాయి, రేపు ఇంచు లెక్కలు వస్తుండొచ్చు. అంటే అంత విలువైంది భూమి. కాబట్టి ఆనాడే 129 ఏళ్ళు అవుతుంది ఆమెను ఇవాళ స్మరించుకుంటున్నాం. ఎందుకంటే ఆమె పోరాటం చేసి ఎంతో మందికి జీవితాలకు ఆత్మగౌరవం నింపింది. ఆమె ఒక్కదాని కోసం కాదు, ఆమెను హింసించడానికి, ఆమెను తగ్గించడానికి కూడా చాలా విధాలుగా ఆమె కుటుంబాన్ని వేధింపులకు గురి చేసింది. అయినా మొక్కవోని ధైర్యంతో ఆమె ఇంత 10 లక్షల మందికి ఆమె ఉపయోగపడ్డది. మరి ఇలా మనం ఎంతవరకు ఉపయోగపడుతున్నాం? ఈ భూ పోరాటంలో మా ఊరు కూడా ఇప్పటికీ భూ పోరాటం చేస్తుంది. మా ఊర్లో కూడా మేము చట్టాలు ఉన్నాయి, అధికారం ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, అయినా ఏవి కూడా మాకు ఉపయోగపడతలేవు. ఎలా అధికారుల చేయాల్సిన బాధ్యత వాళ్ళు లేదు, మరి చట్టాలు ఉన్నాయి, అవి ఉపయోగం లేవు, అయినా పోరాడుతున్నాం. మొన్ననే హైకోర్టులో ఆ మహిళలు ఆ భూములు ఎవరు క్రైస్తవులకు కేటాయించారు. పదే పదే చెప్తున్నా కానీ ఇది సందర్భం ఏంటంటే భూ పోరాటం. ఆ మహిళలకు మా చాకలి ఐలమ్మ జయంతి తరఫున మా ఊరు మహిళలకు కూడా పోరాటం. ఇక్కడ అధికారులు సలహా చేయక, నాయకులు సపోర్ట్ లేక మన హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నారు. 4 నెలల టైం పెట్టారు. వాళ్ళు ఐలమ్మ స్ఫూర్తితో జయిస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ వారికి సపోర్ట్ ఉంటారని ఆశిస్తున్నాం. కాబట్టి మహిళలు ఆనాడు అణిచివేసారు, ఈనాడు హక్కులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, తెలుసుకోండి, పోరాడండి, సమాజంలో మార్పు తెండి ఈ సందర్భం తెలియజేస్తూ అందరికి జై భీమ్ తెలియజేస్తున్నాం.
Thank you Durgaprasad గారు.